నీకెట్ట తెలుసు చెప్పు జాన్.
పోతాయని పోయినాం నిజంగానే.
ఎన్ని ఏళ్ళకి ముందు?
అయిపోయింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక పోవాలి ఒక 5 ఏళ్ళ తర్వాత.
ఆ,
అంత ముందంతా అక్కడ అడుగు కండిగా, నగిరి పక్క అడుగు కండిగా అదంతా వేసినాం.
ఆ.
ఒక చోటనేం లేదు.
బోద తీసి లోడ్ చేసి ఎక్కడ పంపించేది?
బోధగా ఆడ కోయిపించేది ఆమె కోయిపిస్తుంది, మనం డబ్బులు ఇచ్చేయంటే ఆమె కోయిపిస్తుంది.
ఆ, అవును.
మనం పోయేది మనకి లెక్క లోడ్లకి వేస్తున్నది, ఆమెకు రావాల్సిన డబ్బులు కట్టేసేది వచ్చేసింది.
ఎక్కడికి బోద అది?
హైదరాబాద్కి ఆడ పోయి పెద్ద పెద్ద వాళ్ళకి ఇది కప్పేది, సినిమా షూటింగ్లకి అయ్యేటోటికి బాగా డెకరేషన్లో చల్లగా ఉండాలనేసి ఇది చేసుకుంటారు.
అవునులే. బాబా బాబా బాబా. సినిమా అవును, సెట్లకి కానీ, సినిమా షూటింగ్ సెట్లకి కానీ, లేకపోతే డాబాలకి.
ఆడేటోళ్ళు మా ఊరైనా ఒక ఆయన ఇది ఉంది కదా పార్క్ శిల్పారామం, దాంట్లో కప్పిస్తా ఉన్నాడు.
ఆ.
వాళ్ళ తరపున వాళ్ళు అదంతా పట్టించారు పార్టీలు.
మొత్తానికి టీ టీ టేస్ట్గా ఇస్తున్నావు అని మాత్రమే తెలుసు అందరికీ. మా ఊరు జాండ్లపూరు జాండ్లపేట దాకా వచ్చి నువ్వు బాధ కోపించి.
అదో చెప్తున్నా, అంతా తిరిగినా అదొకటేనా?
బాబా బాబా.
కుక్కలు ఏడ పట్టుకొని నైట్ కుక్కలు ఏడ పట్టుకొని, అదొకటే కాదు, కుక్కలు ఏడ పట్టుకొని మా ఊరికాడ బయలుదేరితే అయితే పల్లి ఆడ బొచ్చు ఫ్యాక్టరీ ఆడ పోయి తిరుక్కొని మన తెల్లారి కాడ ఇంటికి వెళ్ళిపోవాలా.
వేటకి.
బొచ్చు ఫ్యాక్టరీ కాడ పోతాం, ఆడ పోయి నైట్ మేలుకొని అంతా తిరిగేసి మళ్ళీ ఆ నుంచి ఇంటికి పోయి తర్వాత మళ్ళీ మడక పోవాలా.
ఆ.
నిద్ర లేక మళ్ళీ మడక పోయి మడక పోలేదనుకో మనం జరగదు కదా. మడక పోయి మడక దున్నేసి మళ్ళీ నిద్ర ఉండదు ఏముండదు.
ఓ గ్రేట్నా. నేనేదో నేనే పెద్ద కష్టపడి అనుకుంటా, నేను చూస్తే నువ్వు కూడా ఎంత కష్టపడినావా?
దేవలంపేట దగ్గర ఎట్టేరు తెలుసు కదా, ఎట్టేరు ఇక్కడ
ఏడు నేను కసుగు తోలాను నెట్టారు ఒకసారి.
జ్యూస్ ఫ్యాక్టరీ ఉంది కదా, మామిడికాయల ఫ్యాక్టరీ, ఆడికి పోయి ఆట ఆడినాం.
ఆ, నేను ట్రాక్టర్ తోలాను. నేను ట్రాక్టర్ తోలేటప్పుడు ఎట్టేరికి పోయేసి కసువు లోడ్ వేసుకోపోయినా.
ఆడ మామిడికాయల ఫ్యాక్టరీ ఉంది, ఆడికి ఆడపోయినారు మా ఊరోళ్ళు కుక్కలు పట్టుకొని.
ఆ, ఆ,
సరే ఆ రోజు నాకు మా పెద్ద బాబు పాలు చేస్తాడు కదా, మాకిద్దరికి దేనికి ఊరికి గలాట వచ్చింది.
ఆ, ఆ,
ఏదో అన్న తమాషగా నేను దేనికో ఏం మాకిద్దరికి ఏం రాదు, ఊరికనే ఏదో దేనికన్నా ఇద్దరు అరుచుకున్నామా.
ఆ. ఎవరెవరు?
నేను మా బాబా పాలు అరుచుకోనుకోలే, ఏదైనా అన్నాడు అనుకో మళ్ళీ నేను 2-3 రోజులు మాట్లాడినా.
ఆ, ఎవరితో?
ఆయన మళ్ళీ ఆయన వచ్చేస్తాడు, మళ్ళీ పోతే ఉండలేడు, మళ్ళీ వచ్చేస్తాడు.
ఓకే. ఆ,
ఏదో అన్నాడు దేనికో వచ్చి మాట్లాడాల. సరే ఆయన ఇంటికాడ రాకుండా ఏరే వాడిని పంపించాడు, కుక్కను మా వాడి దగ్గర కుక్కను పట్టుకురా పో అనేసి.
ఆ, ఆ,
వాడు వచ్చాడు, నేను కుక్కను పట్టింటాను,
ఆ.
నా కుక్కను నేను పట్టిస్తా, తీసుకొచ్చి మళ్ళీ నా ఇంటికి కూడా వదలాలా. ఇప్పుడు నేను ఎంత పగ్గం వేసి పట్టిస్తానో ఆయన ఏమేం చేస్తాడు, డీజిల్ వదిలేస్తాడు, నేరుగా ఇంటికాడికి వచ్చేస్తానండి.
ఓకే. ఆ,
కుక్క అంటే గాలి తగిలిందని, పంది గాలి తగిలింది అనుకో, లేసి రెండు కాళ్ళు కింద పెట్టి వెనక కాలు ముందర కాలు పైకి ఎత్తుకు నిలబడుకుంటుంది.
ఆ, ఆ,
పంది గాలు తగిలిందంటే దగ్గరంగా పంది ఉన్నదంటే ముందర రెండు కాళ్ళు లేపి నిలబడుకునేస్తుంది చక్కగా.
ఆ.
అప్పుడు వదిలిననుకో.